Telangana రాష్ట్ర వ్యాప్తంగా dengue డేంజర్ బెల్స్ మోగుతూ ఉన్నాయి. దాదాపు నాలుగు వేల కేసులు ఇప్పటి వరకు నమోదయ్యాయి. విష జ్వరాల సంఖ్య పెరుగుతూ ఉన్నది. కానీ telangana ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక్క ప్రకటన చేయలేదు. అధికారికంగా ఏ విధమైనటువంటి స్పందన తెలియపరచలేదు. కనీసమైనటువంటి వైద్య సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. ఎందుకంటే కేవలము వైద్య రంగానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు మాత్రమే వైద్య రంగానికి telangana ప్రభుత్వం కేటాయించింది బడ్జెట్లో. గత ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లు కేటాయిస్తే మా అంటే ఒక రెండు వేల కోట్లు ఎక్స్ట్రా దీనికి కేటాయించింది తప్పించి దీన్ని ప్రియారిటీగా తీసుకోలేదు. ప్రభుత్వాలు వైద్య రంగంలో, విద్యారంగంలో పూర్తిగా విఫలమవుతున్నాయి. ఇప్పుడే ఇంకొక విషయం ఏమిటంటే ఆల్రెడీ రాజస్థాన్లో, గుజరాత్ లోపట మంకీ ఫాక్స్ విజృంభిస్తోందన్నటువంటి వార్తలు వినబడతా ఉన్నాయి. దాని గురించి కూడా ఎటువంటి విచారణ జరపట్లేదు, ఎటువంటి సమీక్షలు నిర్వహించడం లేదు. అసలు వైద్యం విషయం లోపట, వైద్య ఆరోగ్య విషయం లోపట ప్రభుత్వం ఎట్లాంటి సమీక్షలు నిర్వహించడం లేదు, సమావేశాలు నిర్వహించడం లేదు. అధికారులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళను వాళ్ళకు ఆదేశాలు జారీ చేసి పూర్తి స్థాయిలో ఒక సమీక్ష నిర్వహించి ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖ లోపట రోగులకు సరైనటువంటి సౌకర్యాలు ఏర్పాట్లు చేయాలన్నటువంటి ఆదేశాలు ఏవి జారీ చేయట్లేదు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల లోపట ముఖ్యంగా మారుమూల ప్రాంతాల లోపట చూసుకుంటే ప్రాథమిక వైద్యం కూడా కరువవుతున్నటువంటి పరిస్థితి. ప్రాథమిక ఇప్పుడు ఒకవేళ కనుక మనము ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కొమరంభీం డిస్ట్రిక్ట్స్లో కనుక మారుమూల ప్రాంతాలలో మనం చూసుకుంటే అటు రోడ్డు సౌకర్యం లేదు, విద్యా సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం అస్సలే లేదు. మన దర్వాజాలు లేనటువంటి ఒక గుడిసె లోపట ప్రాథమిక వైద్యశాల ఉంది కొమరంభీం డిస్ట్రిక్ట్స్ లోపట, కొమరంభీం ఆసిఫాబాద్ కొమరంభీం డిస్ట్రిక్ట్ లోపట. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల లోపట వైద్య శాఖ ఉన్నది. వైద్యాధికారులు పట్టించుకునేటటువంటి పరిస్థితుల్లోనే లేరు. కనీసం ఊర్ల లోపల శానిటైజేషన్ కూడా చేయించాలి కదా. dengue అనేది ఎట్లా వస్తుంది? దోమ వల్లనే వస్తుంది కదా. దోమలు రాకుండా ఎటువంటి నివారణ చర్యలు తీసుకోనో క్యాంపెయిన్స్ పెట్టి చెప్పాలి కదా. ఇప్పుడు వాట్సాప్లు వచ్చినాయి, ఫేస్బుక్లు వచ్చినాయి, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉన్నది. వాటి ద్వారా నన్న వైద్యాధికారులు అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయాలి కదా. ఏ రకంగా మనం ఇంటి చుట్టూ లోపట శానిటైజేషన్ చేసుకుంటే దోమల సంఖ్య పెరగదో దాని గురించి కూడా చెప్పాలి కదా. అక్కడ కార్మికులను పురమాయించి ఖచ్చితంగా శానిటైజేషన్ పూర్తిగా చేయించాలి కదా. మొత్తం ఎటువంటి పరిస్థితులు కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. కాబట్టి పూర్తి నిర్లక్ష్యపు ధోరణితోటి వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తూ ఉన్నది, వైద్యాధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఎటువంటి కనీసమైనటువంటి బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి ఆ పదకొండు వేల కోట్లు ఏ మూలకు సరిపోతే ఒక్క గ్రామంలో ఒక హాస్పిటల్ దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ తీసుకురావడానికి కూడా సరైనటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి, సరిపోనటువంటి పరిస్థితి.
ఒక్కొక్క ఆసుపత్రిలో కనీసం డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ కూడా దొరకట్లేదు, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కూడా దొరకట్లేదు. అంత దయనీయమైనటువంటి స్థితిలో ఆసుపత్రులు ఉన్నాయి ఈరోజు. ఎవరు పట్టించుకోవాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఓ హైడ్రాను అడ్డం పెట్టుకొని దాని ప్రకారంగా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తుల మీద రాజకీయంగా ప్రతీకారం తీసుకోవడానికి మొత్తం మేమంతా కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నాం, చెరువుల్ని కుంటల్ని బాగు చేస్తామన్నటువంటి, ఇక హైదరాబాద్ మళ్ళీ లేక్ సిటీగా మారుతుందని చెప్పి మొత్తం telangana రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ప్రచారం చేసుకుంటా అందులోనే ఉన్నాడు ఆయన. ఆ ఊహల లోపట ఒక మిత్తు లోపటనే బ్రతుకుతా ఉన్నాడు. దీన్ని అడ్డం పెట్టి ప్రజలకు నేను ఏదో గొప్ప పని చేస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రజల మది లోపట ఒక మత్తును నింపుతా ఉన్నారు, చాలా గొప్పగా చేస్తాడు ముఖ్యమంత్రి గారు అని చెప్పి. మరి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతూ ఉన్నది? గ్రౌండ్ లెవెల్లో ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ లోపట ఎటువంటి నిర్లిప్తత ఉన్నది, ఎంత దారుణమైనటువంటి జడత్వం ఉన్నది అన్నటువంటి విషయం గురించి ఎప్పుడన్నా సమీక్ష నిర్వహించిర్రా? వైద్యాధికారులు పనిచేయట్లేదు, నర్సులు పనిచేయట్లేదు, ఎవ్వరు కూడా శానిటైజేషన్ గురించి కావచ్చు, లేకపోతే ఎటువంటి చర్యలు తీసుకుని నివారణ చర్యల గురించి కావచ్చు, ఎటువంటి క్యాంపెయిన్స్ కూడా చేయనటువంటి పరిస్థితి. వాళ్ళకు సరైనటువంటి సౌకర్యాలు కల్పిస్తే కదా, ఎక్విప్మెంట్ ఉంటే కదా వాళ్ళు ఏదైనా చేసేది. వాళ్ళకు నిర్లక్ష్యం ఎందుకు వస్తూ ఉన్నది? వాళ్ళ పై అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి కింది స్థాయి అధికారులు కూడా నిర్లక్ష్యంగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళ మీద ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నది కాబట్టి తప్పెవరిది ఇప్పుడు? కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. వైద్య ఆరోగ్య శాఖ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని ఖచ్చితంగా పనిచేసేటట్లు వాళ్ళని ఆదేశించాలి, వాళ్ళకు మార్గదర్శకాలు జారీ చేయాలి. ఖచ్చితంగా ప్రతి గ్రామం లోపట కూడా పూర్తి స్థాయి వైద్య సౌకర్యాలను కల్పించాలి. మరణాల సంఖ్య పెరగకుండా చూసుకోవాలి. ఆరోగ్య పరంగా ప్రతి ఒక్కరిని కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు dengue మీద, గ్రామ ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు dengue ఎట్లా వస్తుంది, దాని నివారణ చర్యలు ఏంటి అన్న దాని మీద ఖచ్చితంగా ఒక అవగాహన కార్యక్రమాన్ని, ఒక సదస్సును నిర్ నిర్వహించాలి. అదేవిధంగా పూర్తి స్థాయి వైద్య సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ఏఎన్ఆర్ న్యూస్ అప్డేట్స్, ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.